గుడివాడలో 50,000 మెజార్టీతో టీడీపీ గెలుస్తుందని జోస్యం చెప్పారు స్థానిక పార్టీ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము. మాజీ మంత్రి కొడాలి నానిని గుడివాడ ప్రజలు విశ్వసించడం లేదన్నారు. నియోజకవర్గానికి నాని చేసిన అభివృద్ధి కూడా ఏదీ లేదని విమర్శిస్తున్న రాముతో మా ప్రతినిధి Harish face to face.
TDP భారీ బహిరంగ సభకి ప్లాన్ చేసింది. గుడివాడ వేదికగా రాజకీయం రసవత్తరంగా మారుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. కొంతవరకు ఉత్కంఠమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో చంద్రబాబుతో సహా కీలకమైనటువంటి నేతలందరూ కూడా రా కదలిరా సభకి గుడివాడ వేదికగా తలరాబోతున్నారు. వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితులను గుడివాడ సీటును తిరిగి టీడీపీ కైవసం చేసుకోవాలన్న ప్రధానమైనటువంటి అజెండాతో ముందుకు వెళ్తుంది. గుడివాడలో కీలక నేత వెనిగండ్ల రాము మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఎలా జరుగుతుంది ప్లానింగ్, ఎలా ఉంది, వచ్చే ఎన్నికలకు సంబంధించినటువంటి వాతావరణం ఎలా ఉండబోతుంది, తిరిగి గుడివాడ సీటు టీడీపీ దక్కించుకునేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుందా?
చాలా చక్కగా కనబడతా ఉందండి. మనకి టీడీపీ శ్రేణులే కాదు, వైసీపీ వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు ఈ కొడాలని అన్ని వదిలించుకుంటానికి పూర్తిగా. రేపు నాతో చాలామంది టచ్లో ఉన్నారు. అందరూ వచ్చేయడానికి కూడా చాలామంది రెడీగా ఉన్నారు. నిన్న మొన్న కొంతమంది జాయిన్ అయ్యారు, ఇంకా చాలామంది మాకు టచ్లోకి వచ్చారు. ఆ ముగ్గురు నలుగురు తప్పితే మిగతా వాళ్ళందరూ ఖాళీ అయిపోద్ది వైసీపీ టోటల్గా.
అంటే ఈరోజు జరిగే కదలిరా సభకి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? భారీ ఎత్తున తరలి వస్తుంది క్యాడర్ కూడా. అంటే కొడాలి నానిని ఢీకొట్టేటువంటి సిచ్యువేషన్స్లో భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, టీడీపీ వ్యూహం ఎలా ఉండబోతుంది?
27 ఎకరాల్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశాం. అదీకాక ఇంకొక 15 ఎకరాల పైగా పార్కింగ్ కూడా కేటాయించాం. రెండు సైడ్ల పార్కింగ్ వేరువేరుగా. సో అన్ని ఏర్పాట్లు ఘనంగా జరిగి ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ పూర్తిగా రెడీగా ఉందండి. ఎంతమంది వచ్చినా కానీ గుడివాడ తెలుగుదేశం పార్టీ రెడీగా ఉంది. ఎంతమంది వచ్చినా కానీ చాలా జాగ్రత్తగా సభ నిర్వహించి పంపిస్తానికి ఏర్పాట్లు పూర్తిగా అయిపోయినాయి.
అంటే గుడివాడ అంటేనే ఎన్టీఆర్ గారు గుర్తుకొస్తారు. ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఫోటోని కొడాలి నాని కూడా కొన్ని రోజుల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి వినియోగిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు టీడీపీ అదే ఎజెండా మీద ముందుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. దీన్ని ఎలా హ్యాండిల్ చేయబోతున్నారు? భవిష్యత్ రాజకీయం ఎలా ఉండబోతుంది మీది?
ఇప్పుడు టీడీపీ వెళ్ళటం ఏంటంటే, టీడీపీ సొత్తు ఆయన ఆయన టీడీపీకి ఆంధ్ర ప్రజలకి ఆస్తి ఆయన. అలాగే టీడీపీకి ఆయన దేవుడు. ఇంకా మా దేవుణ్ణి మేము ప్రతి సంవత్సరం చేసుకుంటానున్నాం. పోయిన సంవత్సరం 5,000కు పైగా మందికి భోజనాలు పెట్టుకుని అన్నా క్యాంటీన్ కూడా స్టార్ట్ చేసాం. ఈరోజు ఏదో కొత్తగా వచ్చి ఎన్నికల దగ్గరికి వస్తున్నాయి అని చెప్పి స్టంట్ చేసినా కానీ ఎవడు నమ్మే పరిస్థితిలో లేరు పూర్తిగా. ఈ ఏమాత్రం అంటే సొంత కుటుంబ సభ్యులను తిట్టి నేను ఎన్టీఆర్ అని పేరు చెప్పినంత మాత్రాన, స్మరణ చేసినంత మాత్రాన ఎవరో ఈయనేదో ఎన్టీఆర్కి క్లోజ్ అనేది ఎవరు అనుకోరు.
అంటే గుడివాడ రాజకీయానికి సంబంధించినంత వరకు కూడా భవిష్యత్ కార్యాచరణ టీడీపీ ఎలా ఉండిపోతుంది? కొడాలి నాని ఢీకొట్టే విధంగా ముందుకు వెళ్ళేటువంటి వ్యూహంలో టీడీపీ ఎలా ముందుకు వెళ్ళిపోతుంది?
కొడాలి నేను ఢీ కొట్టే వ్యూహంలో మొత్తం ఖాళీ అయిపోతుంటే మనం పెద్దగా పెద్దగా వ్యూహాలు రచించాల్సిందే ఉందండి. మొత్తం అంతా రెడీగా ఉన్నారు, అసలు ప్రజలే పంపించేస్తానికి రెడీగా ఉన్నారు. ఇవాళ సభ ఎంత ట్రై చేసినా కానీ 30-40 మంది మించి రాని పరిస్థితి. మీ విజువల్స్ చాలా స్పష్టంగా ఉన్నాయి. మహా అయితే 30-40 మంది ఉన్నారు అక్కడ. ఆ 30-40 మందిని పెట్టుకుని ఏదో సొంతగా ఏదో చేస్తున్నా అని చెప్పి షో వర్క్ చేస్తే వర్కౌట్ అవ్వదు. ప్రస్తుతానికి ప్రభుత్వం వాళ్ళది ఉంది కాబట్టి పోలీసులు వాళ్ళకి సహకరిస్తూ ఉన్నారు. 2 నెలల్లో పరిస్థితి పూర్తిగా మారిపోబోతుంది. ఈలోపు క్లీన్ అయిపోయి మొత్తం అంతా తట్టాబుట్ట సర్దుకుని రెడీ అయిపోయారు వెళ్ళిపోవటం.
ప్రభుత్వం మీరే చెప్తున్నారు ప్రభుత్వం వాళ్ళది ఉందని చెప్పి, వచ్చేటువంటి ఎలక్షన్స్కి సంబంధించి కూడా పూర్తిగా మంది మార్బలం కానీ అధికారులు కానీ అటైపోయి ఉండేటువంటి సిచ్యువేషన్. ఈ నేపథ్యంలో గుడివాడకి సంబంధించినటువంటి సీటు విషయంలో ఎంతవరకు టీడీపీ మెజారిటీ సాధించేటువంటి అవకాశం ఉందని మీరు అంచనా వేస్తున్నారు?
టీడీపీ 50,000కు తగ్గకుండా మెజారిటీ వచ్చిందండి ఈసారి తప్పకుండా. దానికి పూర్తిగా ప్రజలే రెడీగా ఉన్నారు, ఎవరేం చేయవసరంలా. ఈ ప్రభుత్వం ఎంత అడ్డుకున్నా కానీ ఏం చేస్తుంది, అంతకు మించి ఏం చేయలేదు కదా. సో మహా అయితే కొంచెం కొంచెం ఆపటానికి ట్రై చేస్తుంది. అయినా కానీ జనాలందరూ ఈరోజు ఛేదించుకుని వెళ్ళిపోయినట్టు కానీ పోలీసులు ఎవరు పట్టించుకునే స్టేజ్లో లేరు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు ఒకటి అర్థం చేసుకోవాలి, మేము పూర్తిగా సహకరిస్తున్నాం, ఓకే, మా సహనాన్ని పరీక్షించుకుంటూ పోవద్దు ఇంకా అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నప్పటికీ కూడా భవిష్యత్ కార్యాచరణలో భాగంగా టీడీపీ గుడివాడలో జెండా ఎగరేస్తుంది, 50,000 పైచిలుకు మెజారిటీ వచ్చి తీరుతుందని చెప్పి venigandla ramu స్పష్టం చేస్తున్నారు. మొత్తం మీద జరుగుతున్నటువంటి సభ గుడివాడ వేదిక జరుగుతున్నటువంటి కార్యకలాపాలతో టీడీపీ మరింత దూకుడుగా ముందుకు వెళ్ళేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. కెమెరామెన్ కిషోర్తో హరీష్, iNews, Gudivada నుంచి.